తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో జూన్ ఎనిమిదవ తేదీన ప్రతి నెల రెండవ శనివారం క్రమం తప్పకుండా ఇస్తున్న విధంగా ఈ రెండవ శనివారం కూడా మధ్యాహ్నం పన్నెండు గంటలకు సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమం నందు శ్రీ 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 వెంకయ్య స్వామి పీఠం గాలిపాలెం మెడనూరు సురేష్ రెడ్డి గారు మరియు ఆయన సతీమణి గారు శ్రీమతి శాంతి గారి సహాయ సహకారాలతో మంచి రుచికరమైన భోజన వసతిని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ నిరంతరాయంగా ఈ కార్యక్రమానికి దాతగా వ్యవహరిస్తున్న మెడనూరు సురేష్ రెడ్డి గారి దంపతులకు ధన్యవాదాలు తెలిపారు. మున్ముందు కూడా తమ సంస్థ ద్వారా పేద ప్రజలకు సహాయ కార్యక్రమాలు కొనసాగుతాయన్నారు. ఈ కార్యక్రమంలో దాత మెడనూరు సురేష్ రెడ్డి, ట్రెజరర్ కాటూరు శ్రీనివాసులు, టీచర్ మాముడూరు రాధయ్య తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రతి నెల రెండవ శనివారం క్రమం తప్పకుండా ఇక్కడ మంచి రుచికరమైన భోజనాలని ఏర్పాటు చేస్తున్న మా మెడనూరు సురేష్ రెడ్డి గారికి దంపతులకు ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ మనం మూడవ సంవత్సరంకి పోయిన నెలలో అడుగుపెట్టాం. అంటే మూడేళ్ల నుంచి ఈ కార్యక్రమం ప్రతి నెల దిగ్విజయంగా జరిపిస్తున్న మా కుటుంబ సభ్యులు అందరికీ, అదేవిధంగా మా సురేష్ రెడ్డి, మెడనూరు సురేష్ రెడ్డి దంపతులకి ప్రత్యేక అభినందనలు తెలియచేస్తూ, ఎందుకంటే ఏదో సంవత్సరానికి ఒక రోజు కాకుండా ప్రతి నెల అంటే వెంకయ్య స్వామి ఆశీస్సులతో ప్రతి నెలలో రెండవ శనివారం తప్పకుండా ఇంతమందికి భోజనాలు పెడుతున్న భగవంతుడు ఆయనకి ఆశీర్వాదాలు నిండుగా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా మన చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కూడా ఈ ప్రగతి సేవా సంస్థ ఎక్కడ పేదవాళ్ళు ఉంటారో అక్కడ ప్రగతి సేవా సంస్థ ముందుంటుంది. అన్ని రకాల అంటే ఈ విధంగా భోజనాలు అయితే ఏమి, బట్టలు అయితే ఏమి, వాళ్ళకి ఏదైనా మెడికల్గా అవసరమైనా కూడా అయితే ఏమి, రేపు ఓపెన్ అయ్యే స్కూల్స్ కూడా మనం అనేక రకాల కార్యక్రమాలు మనం ముందుగానే ప్లాన్ చేసి పెట్టుకొని ఉన్నాం. కొన్ని స్కూళ్ళకు కూడా మన అవసరాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే గవర్నమెంట్ స్కూళ్ళలో ఆల్మోస్ట్ ఆల్ మన పేద పిల్లలే ఉంటారు కాబట్టి వాళ్ళ మీద కూడా దృష్టి పెట్టాలని అనుకుంటున్నాం. అదేవిధంగా మన టౌనే కాకుండా చుట్టుపక్క మన మండలాల్లో కూడా ఎక్కడ ఏ గ్రామాన్ని కూడా మేము వదలకుండా కార్యక్రమాలు చేసి ఉన్నాం. ఇంకా గ్రామాలు కూడా మనకు ఇంకా కొన్ని అందుబాటులో వస్తున్నాయి. వస్తే వాళ్ళకు కూడా మనం తప్పకుండా చేస్తాం. ఎందుకంటే ప్రగతి సేవా సంస్థ స్టాండర్డ్ శాశ్వత ప్రోగ్రామ్స్ ఒక మూడు పెట్టుకున్నాం. మొన్నే సిఆర్ రెడ్డి ఆరోగ్య సంజీవని కార్యక్రమాన్ని ఎయిడ్స్ పేషెంట్లకి ఒక ముప్పై మందికి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా రెండోది ఈరోజు మా సురేష్ రెడ్డి ప్రతి నెలలో రెండో శనివారం ఇక్కడ ఈ రెండో కార్యక్రమం కూడా చేయటం జరుగుతుంది. మూడో కార్యక్రమం పలసరుకుల కార్యక్రమం కూడా గత మూడేళ్ల నుంచి దిగ్విజయంగా చేస్తున్నాం. పనక మల్లికార్జున రెడ్డి వాళ్ళ సహకారంతో ఆ ఒక పలసరుకులు కార్యక్రమం కూడా జరుగుతుంది. మూడు కార్యక్రమాలు స్టాండర్డ్గా ప్రతి నెల చేస్తున్న భగవంతుడు మాకు ఆ శక్తిని ఇచ్చిన దానికి పెద్దానికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ప్రగతి సేవా సంస్థ మీ అందరి ప్రోత్సాహంతో ఇంకా ముందుకు పోతుందని కోరుకుంటూ, ఇంతటి చక్కటి అవకాశాన్ని ఇక్కడ కలగజేసిన మా సురేష్ రెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటాం.
సేవే లక్ష్యం, సేవే పరమార్థం అనే నినాదంతో ప్రారంభించబడినటువంటి ప్రగతి సేవా సంస్థ చేస్తున్నటువంటి రెగ్యులర్ ప్రోగ్రాంలో మూడైనటువంటి ఒకటైనటువంటి ఇది రెండవ శనివారం సాయిరాం వృద్ధాశ్రమంలో ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ముందుగా మా అధ్యక్షులు చంద్రశేఖర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఒక నెల కాదు, రెండు నెలలు కాదు, మూడేళ్ల నుంచి ప్రతి రెండవ శనివారం ఈ కార్యక్రమానికి దాతగా వ్యవహరిస్తున్నటువంటి నన్నూరి సురేష్ రెడ్డి గారు, వారి సతీమణి శాంతి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ సమయం కాస్త వర్షాలు పడి ఎండగాసేటువంటి పరిస్థితి కాబట్టి వృద్ధులంతా కూడా మీ ఆరోగ్యం పట్ల కాస్త జాగ్రత్త తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ ఉన్న అందరినీ కూడా తన బిడ్డల వలె చూసుకున్నటువంటి నిర్వాహకురాలు కళ్యాణి మేడం గారు కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.